దొంగ మల్లారెడ్డి, పూలు అమ్ముకున్న మల్లారెడ్డి. మంచిగా అయిందా? చూసినావా దేవుడు ఎట్లున్నాడు? మల్లారెడ్డి ఎట్లున్నాడు చూసినావా మళ్ళా? మా అయ్య కష్టపడి 2 ఎకరాలు కొంటే నీ నోట్లో పెట్టుకున్నావు, నీ ఇంట్లో పెట్టుకున్నావు భూమి, నాకు ఇవ్వకుండా మాది కొట్టేసి ఇప్పుడు నీ రెండు రెండు ఎకరాలు పోతుంటే ఎట్లా బాధ అవుతుంది? మస్తు మజా వస్తుంది బిడ్డ. ఇప్పుడు అమ్ము, ఇప్పుడు చెయ్యి, ఏం చేస్తావో చెయ్యి బిడ్డ, నాశనం అయిపోతావు. ఇంకా రోడ్డు మీదకి వస్తావు, మొత్తానికే రోడ్డు మీదకి వస్తావు. మా ఇంట్లో అందరు ఉసురు పట్టి నాశనం అయిపోతావు నువ్వు. ఇది కన్ఫర్మ్ మిస్టర్ మల్లారెడ్డి. బట్టే వాది మాటలు, దొంగ, చోర్, పూలు అమ్ముకున్నా అంటున్నావు, పాలు అమ్ముకున్నావు, బటవాజోడా, మనిషివో ఏందో నాకు ఇప్పటి తెలియదు. సీరియస్ చెప్తున్నా కదా, ఇంకా నాశనం అవుతావు. ఈ 2 ఎకరాలు కాదు, ఇంకా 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 ఉన్న అన్ని ఎకరాలు అన్నీ పోతాయి. నీ కొడుకు నువ్వు అందరు రోడ్డు మీదకి వస్తారు, ఇదైతే కన్ఫర్మ్. నీ కొడుకుతో పాటు మీ ఇంట్లోతో పాటు ఇప్పుడు నీ అల్లుడు కూడా జమ అయ్యిండు, ఆయన కూడా రోడ్డు మీదకి వస్తాడు. నాశనం అయిపోతావు మల్లారెడ్డి బిడ్డ. రేవంత్ రెడ్డి అంటే మజాక్ అనుకుంటున్నావా? నా 2 ఎకరాలు గుంజుకున్న నీకు ఎంత అన్యాయం జరుగుతుంది అంటే నాశనం అయిపోతావు నువ్వు, గుర్తుపెట్టు, నాశనం అయిపోతావు. రోడ్డు మీదకి వస్తావు బిడ్డ, రోడ్డు మీదకి ఇంకా వస్తావు, ఇంకా రోడ్డు మీద ఈ అన్ని దొంగ కబ్జాలు చేసిన జాగాలు, ఏదో సొంత నీ అయ్య సంపాదించినట్టు నువ్వు సంపాదించినట్టు ఫీల్ అవుతున్నాయి ఏంది బా, నాకు అర్థం కాదు. ఫోన్ చేస్తేనేమో రెస్పాన్స్ ఇయ్యవు, ఫోన్ చేస్తేనేమో మాట్లాడవు. నువ్వా ఒక బటవాదో, నువ్వు దొంగ. ఇప్పుడు వస్తుంది మజా. అబ్బీ షురు గేమ్ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఎట్లుంటుంది అంటే నీకు సుక్కలే బిడ్డ. నిన్ను చూస్తుంటే నవ్వు వస్తుంది మల్లారెడ్డి, చాలా అంటే చాలా నవ్వు వస్తుంది.